సతాం యోగినాం నిర్వికారాత్మనాం సిద్ధ పుంసాం సుధాస్యంది వాచాం సదా పాత్రయా పాదయాత్రా సమాక్రాంత భక్తాభి భక్తాలిహృత్ పద్మ పంకేరుహాణాం బుధానాం పరం సంగమం పామరాణాం సువృత్తిం ప్రపత్తిం ముదాకాంక్షతాం పావనానాం గుణైః పావనానాం మహాస్వామినాం స్వామినాథ శ్రియాం సత్కళా వేద సంఖ్యాష్టషష్ట్యా సుసంఖ్యాత సమ్యక్ ప్రభావాన్వితానాం శ్రియాం చంద్రసచ్చేఖరేంద్రాభిధాన శ్రిత శ్రీ సరస్వత్యమేయాత్మనాం పాణి పద్మాభయోత్థాన సమృద్ధి భాజాం మహాబ్రహ్మ విద్యా స్వరూపేణ రూపేణ ధర్మేణ సత్కర్మణ జ్ఞానశక్త్యా గురోసేవయా సాధు సంకల్ప సంతాన కృత్యా మహత్యా సుమత్యా చితాం రాజతాం భారతీ సద్ధరా ధర్మభూమౌ సమస్తేషు దేశేషు చాంధ్రే అసమే గుర్జరే తమ్మిలే కేరళే చ ఉత్తరే కశ్యపే మేరుకే అన్యత్ర సర్వత్ర వా శంకరాచార్య సత్కీర్తి విఖ్యాన సుస్తంభ నిర్మాణ ధౌరేయ సత్కార్య నిష్ఠాకృతీనాం సుధీ శ్రీ జయేంద్రాభిధాన శ్రిత శ్రీ సరస్వత్యమే అమేయాత్మనాం షష్ఠి వర్షాత్మ సన్యాస దీక్ష మహోత్సాహ కార్యుత్సవే శ్రీ శుభే మంగళే గౌరవం వందనం. భో అయి శ్రీపద శ్రీపద శ్రీప్రదాః శ్రీపదై శ్రీ భవద్భిః పరశ్రీపదానాం గురూణాం మనోవాకృతా సాధు సంకల్పరూపాః క్రియా సాధితాః అద్భుతాః కార్యతో దర్శితాః అన్యసాధ్యానతాః న చింత్యా అపి శ్రద్ధయా కేవలం సాధనీయాః. తథా హి ప్రభూణాం గురూణాం సుసంకల్ప సుశ్రీ నటేశేష కుంభాభిషేకః శ్రియా సుశ్రియా భారతీ రాజధానీ పదే దేహలీ పత్తనే మాతృకామాక్షిక స్కంద సన్మందిర స్థాపనం భాగ్యపుర్యామిహ స్కందగిర్యాస్పదే దేవసేనాపతే శ్రీకరో నిర్మితశ్చాలయః గుర్జరేష్వంబికాయాం మహాశక్తిపీఠం కృతం చ అసమక్షేత్ర భూమౌ హరేర్మందితం పూర్వబాలాశ్రభిఖ్యం కృతం కాంచికాయాం వరశ్రీధరాడ్గోపురం నిర్మితం సాధు గోమాంతకే వెంకటేశ ప్రతిష్టాపితః శ్రీప్రయాగే మహాక్షేత్రరాజే త్రివేణీపదే సంగమే మాతృకామాక్షికా వెంకటే లింగ సాహస్ర సన్మందిరం స్థాపితం. రామనాథాశ్రయే సేతురామేశ్వరే మందిరం కార్యతే. వేదశాలా అనేకాశ్చ గోశాలికా నేత్రశాలాస్తథా వైద్యశాలాః శుభా గ్రామ సమృద్ధయః కారితాః. కాలటీ పట్టణే శాంకరః కీర్తి సుశ్రీ పదస్తంభః. ఏవం ఢాకాపదే శాంకరం ద్వారకం చీనదేశే శివక్షేత్ర పుణ్య సమ్మానసం మానసం సత్సరో వీక్షితం. సంస్కృత సర్వయేతే వయం సాధు వందామహే సాధు వందామహే సాధు వందామహే. భో నమో వో నమో వో నమో వో నమః ఇతి దర్శనం.
హిమోత్తుంగ శృంగారుండి జాలువారిన జలపాతంలా సాగిన ఈ సంస్కృత సన్మాన పత్రాన్ని దోర్బల ప్రభాకర్ శర్మ గారు, ఎన్టీవీ అధినేత గౌరవనీయులు చౌదరి గారు ప్లీజ్. అలాగే గ్రామర్ గాఢతకు గ్లామర్ పరిమళాన్నద్దిన బృహద్వి సహస్రావధాని అవధాన సహస్రఫణి డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారు, ధర్మాధికారి జయశంకర్ గారు కలిసి ఈ స్వాగత పత్రాన్ని బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారిని కూడా ఈ సందర్భంలో పాల్గొనడానికి ఆహ్వానిస్తున్న ఎంవీఆర్ శర్మ గారు.
స్వామివారికి సన్మాన పత్ర సమర్పణ జరుగుతుంది. బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు, ఎన్టీవీ నరేంద్ర చౌదరి గారు, ఈ సన్మాన పత్ర రచయిత బ్రహ్మశ్రీ దోర్బల ప్రభాకర్ శర్మ గారు సంయుక్తంగా స్వామివారికి సన్మాన పత్రాన్ని సమర్పిస్తూ ఉన్నారు.
దర్శనం ప్రత్యేక సంచికను ఆవిష్కరిస్తారు పూజ్యులు జయేంద్ర సరస్వతి మహాస్వామి గారు. ఎంవీఆర్ శర్మ గారు ఈ దర్శనం ప్రత్యేక సంచికను ధర్మాధికారి గారు మొదటి ప్రతిని స్వీకరిస్తారు. దర్శనం ఆధ్యాత్మిక మాసపత్రిక గత కొన్ని సంవత్సరాలుగా ధార్మిక చైతన్యాన్ని అందిస్తూ ముందుకు సాగుతోంది. దర్శనం దర్శనారామ, దర్శనం సమదర్శనం, దర్శనం లోక వృత్తాంత ఆదర్శ దర్శన్యపేక్షితం, దర్శనాం తన్ముఖ స్పర్శి సద్విమర్శ అవమర్శనం, దర్శనం ప్రతిభూస్థానం జీయాత్ సర్వ నిదర్శనం అంటూ అష్టకాల నరసింహరామ శర్మ గారు ప్రశ్నించినట్టుగా ఎంవీఆర్ శర్మ గారు ఈ ప్రత్యేక సంచికను తీసుకొచ్చారు. స్వామివారి ఆశీస్సులతో ధర్మాధికారి తొలి ప్రతిని స్వీకరించారు. వేదిక పైన ఉన్న పెద్దలందరికీ ఎంవీఆర్ శర్మ గారు ఈ సంచికను అందజేస్తున్నారు. ఇప్పుడు కంచి కామకోటి పీఠం పక్షాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక దేవాలయాలు, అనేక ధార్మిక కార్యక్రమాలు, వేద విద్యాలయాలు, వృద్ధాశ్రమాలు, వైద్య సదుపాయాలు, ఎన్నెన్నో చారిటీ యాక్టివిటీస్ కొనసాగుతున్నాయి. ఈ పీఠం పక్షాన్ని నిర్వహిస్తున్న కార్యక్రమానికి జయశంకర్ బాలగోపాల్ గారు ధర్మాధికారిగా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు జయశంకర్ బాలగోపాల్ గారి స్వాగతోపన్యాసం.
Shri Gurubhyo Namaha. Our pranams to the lotus feet of Sri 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 Jayendra Saraswati Swamigal. On behalf of Sri Kanchi Kamakoti Peetham and the temples under Kanchi Kamakoti Peetham in Andhra Pradesh, our pranams to all the Swamijis in the dais, the dignitaries on the dais, and the guests who have come for this great occasion. Sri Sri Jayendra Saraswati Swamiji is lovingly called as Pudu Perivar. Pudu means in Tamil, new. He is addressed as Pudu Perivar. His guru Sri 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 Chandrasekhar Saraswati Swamigal named him as Pudu Perivar because of his new ideas, new visions, and new creations. His never-ending zeal and effort to bring the masses the mission and vision of Kanchi Kamakoti Peetham is distinctly visible in the 60 years of tireless efforts at the Peetham. It has helped the Peetham to spread its wings to reach the devotees not only in India but abroad. I stand before you amongst all the temples in Andhra Pradesh and welcome you. And I also thank all the temples to support this great event. Thank you very much.
Kanchi Kamakoti పీఠం రాష్ట్ర దేవాలయాల దర్శనం ఆధ్యాత్మిక వార్తా మాసపత్రిక సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమంలో ఎంవీఆర్ శర్మ గారు, మరుమాముల వెంకటరమణ శర్మ గారి శ్రమ డైనమిజం చూస్తున్నారు, పెద్దలు ఆశీర్వాదం అందిస్తున్నారు. ఇప్పుడు ఎంవీఆర్ శర్మ గారి స్వాగతోపన్యాసం.
పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు శంకరాచార్య కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వామి వారికి సాష్టాంగ ప్రణామాలు తెలుపుకుంటూ, సాక్షాత్తు పరమశివ స్వరూపమైనటువంటి శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారు 60 ఏళ్ల కంచి కామకోటి పీఠాధీశ్వరులుగా సనాతన ధర్మ పరిరక్షణ కోసం, భారతీయ సమైక్యత కోసం అందరి స్వామిగా మనస్వామిగా, నడిపించే దైవంగా ప్రతి ఒక్కరి నుంచి పూజలందుకొని నవభారత నిర్మాణం కోసం 60 ఏళ్ల పీఠాధిపత్యంతో అనేకమైనటువంటి భారతీయ ధర్మ, సనాతన ధర్మ పరిరక్షణ కార్యక్రమాలకు నేతృత్వంగా కంచికామకోటి పీఠాధీశ్వరులుగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామివారి 60వ పీఠాధిరోహణ మహోత్సవాన్ని మన భాగ్యనగరంలో ఈ ఆహ్లాదకర వాతావరణంలో ఇంతమంది మహానుభావులైనటువంటి పీఠాధీశ్వరులు, పండితోత్తములు, ఆధ్యాత్మిక రంగ ప్రముఖులు, పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా కంచి కామకోటి పీఠం ఆంధ్రప్రదేశ్ ఆలయాలతో సంయుక్తంగా దర్శనం ఆధ్యాత్మిక వార్తామాస పత్రిక నిర్వహించుకోవడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం, దర్శనం కుటుంబం పూర్వజన్మ సుకృతం, నన్ను జన్మనిచ్చిన మా అమ్మ నాన్నల పూర్వజన్మ సుకృతం, నన్ను ప్రోత్సహించి ముందుకు నడుపుతున్న దర్శనం పాఠకుల పూర్వజన్మ సుకృతం, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం యొక్క పూర్వజన్మ సుకృతం. ఇది భారతదేశం కర్మభూమి. జగద్గురువులను, పీఠాధిపతులను, సనాతన ధర్మాన్ని పరిరక్షించే మహానుభావులను మనం గౌరవించుకునే భూమి. అదే క్రమంలో ఇదే వేదికపై 3 నెలల క్రితం శృంగేరి జగద్గురులను మనమంతా మీ అందరి సమక్షంలో సత్కరించుకున్నాం. ఇవాళ 60 ఏళ్ల పీఠాధిపత్యంతో 60 ఏళ్ల పాటు భారతదేశంలో అనేకమైనటువంటి భారతీయ మతాలను, అనేకమైనటువంటి భారతీయ ధర్మం మొత్తాన్ని కూడా, ధర్మాచార్యులందరినీ కూడా ఒకే తాటిపైకి తెచ్చి సనాతన ధర్మ పరిరక్షణ కోసం అహరహం కృషి చేస్తూ ఇప్పుడు వృద్ధాప్యంలో కూడా పరమహంస పరివ్రాజకాచార్యులుగా మనందరి మీద అపారమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తున్నటువంటి జయేంద్ర సరస్వతి యొక్క ఈ పీఠాధిరోహణ మహోత్సవంలో పాల్గొంటున్నటువంటి మీ అందరికీ స్వాగతం తెలుపుతూ, మనమంతా కూడా, మన తెలుగు వారందరం కూడా జగద్గురువులను, పరమహంస పరివ్రాజకాచార్యులను గౌరవించుకుందాం. మన జగద్గురువులను కూడా అపారమైనటువంటి సనాతన ధర్మ పరిరక్షణ కోసం వారి ఆదేశాలను, వారి సందేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ మనమంతా కూడా సనాతన భారతీయ పరిరక్షణ కోసం, ధర్మం కోసం, ధర్మ పరిరక్షణ కోసం ఎంతటికైనా కూడా త్యాగాలను అనుభవించి ఈనాడు అనేకమైన విపత్కర పరిస్థితులు సనాతన ధర్మాన్ని దెబ్బతీయడం కోసం త్వరుతున్నటువంటి కుయుక్తులను మనమంతా ఏకమై, మనమంతా ఇంతమంది పెద్దల పీఠాధిపతుల యొక్క ఆశీర్నుగ్రహంతో వారి యొక్క సందేశాన్ని అనుసరించి మనమంతా కూడా పెద్దలను, జగద్గురువులను గౌరవించుకుంటూ ఆంధ్రప్రదేశ్ సనాతన గౌరవాన్ని పరిరక్షించే గడ్డ అని నిరూపించుకునే విధంగా మనమంతా ఏకమై మన ధర్మాన్ని మనం రక్షించుకుందామని కోరుకుంటూ, ఇక్కడ ఎందరో మహానుభావులు, పెద్దలు, సాక్షాత్తు పరమేశ్వర స్వరూపులైనటువంటి పీఠాధిపతులు ఉన్నారు. ముఖ్యంగా సనాతన ధర్మం కోసం, హిందుత్వం కోసం దేనికైనా సిద్ధం. హిందుత్వం కోసం ఎంతమంది ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టినా నేనున్నాను, మీరందరూ కూడా ఈ వేదికను ఉపయోగించుకోండి అంటూ భక్తి టీవీని స్థాపించి సనాతన ధర్మం కోసం, జగద్గురువులను గౌరవించడం కోసం ఆహారాహం కృషి చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర చౌదరి దంపతులు భక్తి టీవీ ద్వారా యావత్ ఆంధ్రప్రదేశంలో సనాతన ధర్మం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఇంకా అనేక మంది మహానుభావులు సనాతన ధర్మం కోసం, పండితుల కోసం, వేదగాయత్రి అగ్రహారం లాంటి వాళ్ళు వేద పండితులు సనాతన ధర్మం లాంటి పరిరక్షించుకోవడం కోసం ఎంతో మంది ఎన్నో విధాలుగా పరిరక్షించడానికి కృషి చేస్తున్నారు. అలాంటి వారికి, అలాంటి మహానుభావులకు, అలాంటి ధార్మిక సమ్మేళనాలు నిర్వహించేటువంటి మహానుభావులకు చేయి చేయి కలిపి ప్రోత్సాహాన్ని అందించి మనమంతా సనాతన ధర్మ పరిరక్షక సారథులుగా కావాలని, సనాతన ధర్మాన్ని పరిరక్షించాలని జగద్గురువులు మనమంతా గౌరవించుకుంటూ ఈ విధమైనటువంటి మహోత్కృష్టమైన కార్యక్రమాలను నిర్వహించుకోవాలని కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. దర్శనం ఆధ్వర్యంలో మరిన్ని మంచి మంచి ధార్మిక, ఆధ్యాత్మిక, సనాతన ధర్మాన్ని పరిరక్షించే మంచి కార్యక్రమాలు నిర్వహించుకునేలా మీరందరూ పూజ్య శ్రీ జయేంద్ర సరస్వతి మహాస్వామి వారితో పాటు ఇక్కడ వేంచేసి ఉన్నటువంటి పీఠాధిపతులు, స్వామీజీలు, ఆధ్యాత్మిక రంగ ప్రముఖులు, పండితులు, యావత్ ఆస్తిక మహాశయులందరూ నాకు బలాన్ని ఇవ్వాలని, ఆశీస్సులను అందించాలని శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్కారం. జై హింద్.
మరుమాముల వెంకటరమణ శర్మ గారు మరుమాట లేకుండా నేను భారతీయ శక్తి కోసం, ఆధ్యాత్మిక అనురక్తి కోసం చేస్తున్న కృషికి మీ ఆశీస్సులు అందాలి అని చెప్పారు. వారికి ధన్యవాదాలతో ఇప్పుడు అందరూ అత్యంత ఆసక్తులు ఎదురు చూస్తున్న కనువిందైన దృశ్యం ఆవిష్కరించబడబోతోంది వేదికపై. జగద్గురువుల పీఠాధిరోహణ వైదిక కార్యక్రమం వెంకటరామన్ ఘనపాటి గారు, మద్దూరి యాజులు గారుల పర్యవేక్షణలో, ధర్మాధికారి గారు ఇంకా ఇతర పెద్దలందరి సమక్షంలో ఇప్పుడు పీఠాధిరోహణ వైదిక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు ఎంవీఆర్ శర్మ గారు.
వేదికపై వేంచేసి ఉన్న స్వాములందరికీ ప్రణామాలతో స్వాగతం. అతిథులకు, పండితులకు, విశిష్ట అతిథులందరికీ కూడా స్వాగతం. మంగళ వాద్యాల మధ్య ఇప్పుడు వెంకటరమణ ఘనపాటి గారు సఫిల్గూడలో కంచి కామకోటిపీఠ వేదభవన్ అద్భుతంగా నిర్వహించబడుతుందంటే వారే కారకులు. అలాగే మద్దూరి యాజులు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆగమశాస్త్ర సలహాదారుగా ఉన్నారు. ఇప్పుడు వేద పండితుల వేద నాదాల మధ్య 60వ పీఠాధిరోహణ వైదిక పూజా కార్యక్రమం. దేశభక్తితో తొణికిసలాడే జయేంద్ర సరస్వతి మహోన్నత అంతరంగాన్ని ఒక్కసారి చూస్తే ఆశ్చర్యమగ్నులమవుతాం. దేశం కోసం నిర్భీతిగా మాట్లాడే మనస్తత్వం వారిది. మృదు ప్రవర్తనతో, విశాల భావంతో అందరి ఆదరాన్ని చవిచూస్తున్న మహనీయులు, ఉదారవాదుల చేత కొనియాడబడుతున్న సర్వ జనామోదమైన నాయకులు శ్రీ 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 జయేంద్ర సరస్వతి మహాస్వామి వారు. అనేక దేవాలయాలు కట్టించారు, పునరుద్ధరించారు, వేద పాఠశాలలు స్థాపించారు, శాస్త్ర పాఠశాలను స్థాపించారు, గోశాలలు, వృద్ధాశ్రమాలు, అనేక ఇంగ్లీషు స్కూళ్ళు, హాస్పిటల్స్ కూడా ప్రారంభించారు. మరి మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, దేశంలో ఏ కష్టం వచ్చినా, ఏ ఉపద్రవం పొంగుకు వచ్చినా ముందుండేది జయేంద్ర సరస్వతి మహాస్వామి వారే అని మనందరికీ తెలుసు. ఈ పీఠాధిరోహణ మహోత్సవాన్ని వీక్షించేందుకు వచ్చేసిన ప్రేక్షకులు కనపడేలా దయచేసి పెద్దలు, వేద పండితులు ప్రేక్షకులు కనపడే
తవేగోషి భవంతి.
त एवास्मै సవాన్ ప్రయచ్చन्ति त ఏనగం సువంతే అగ్నిరేవైనం గ్రహపతీనాగం సువతే సోమో వనస్పతీనాం రుద్రః పశూనాం బృహస్పతిర్వాచాం ఇంద్రో జ్యేష్ఠానాం మిత్రః సత్యానాం వరుణో ధర్మపతీనాం భవతి.
వీలు కల్పించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సవితా త్వా ప్రసవానాగం సువతామితి హస్తం గృహ్ణ ప్రసూత్యే. ఏ దేవా దేవసువస్థేత్యాహ యథా యజురేవైతత్ మహతే క్షత్రాయ మహత ఆధిపత్యాయ జానరాజ్యాయేత్యాహ. ఆశిషమేవైతామాశాస్తే. ఏష వో భరతా రాజా సోమోऽస్మాకం నానాగం రాజేత్యాహ. మాత్ సోమరాజానో బ్రాహ్మణ ప్రతిత్యన్నామ రాజ్యమధాయేత్యాహ రాజ్యమేవాస్మిన్ ప్రతిదధాతి. జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర, జయ జయ శంకర.